నమస్తే, దేవతా వాస్తుకి స్వాగతం. నాకు వాస్తు ప్యాషన్ మాత్రమే. వాస్తుని పశ్చిమ గోదావరి జిల్లా రాజుగారు చెప్పిన, తూర్పుగోదావరి జిల్లా రాజుగారు చెప్పిన మొత్తానికి అది సరైన ఫలితాలను ఇవ్వాలి. సామాన్యుడు ఇంటి వాస్తు చూసినట్టు ఒక ముఖ్యమంత్రి గారి నివాస వాస్తుని చూడరాదు. Point number five, Chandrababu Naidu గారి నివాసం గురించి చెప్పాలి అంటే మనకి వాస్తు మీద నమ్మకం లేకపోయినా పర్వాలేదు, కనీసం సెంటిమెంట్స్ అయినా విలువనివ్వండి. ఒకసారి అదే ఇంటిలో ఉండి ఎలక్షన్లో ఓడిపోయాం. ప్రతిపక్షం పదే పదే గెస్ట్ హౌస్ నీళ్ళలో మునిగిపోయిందనే ప్రచారం లాంటివి అన్న నెగిటివిటీగా గుర్తించాలి. ముఖ్యంగా ప్రకాశం బ్యారేజీ ప్రభావం సీఎం గారి వాస్తు ప్రకారంగా తలపోట్లు తెచ్చిపెడుతోంది. ఈ విషయం మనం మూడు సంవత్సరాలకు ముందే చర్చించాం. Amaravati దక్షిణ భాగంలో విశాలమైన ప్రాంతం ఉంది, మారిపోతే బాగుంటుందని నా అభిప్రాయం. పాయింట్ నెంబర్ సిక్స్, సీఎం గారు కరకట్ట దగ్గర ఉన్న నివాసంలో ఉన్నంతకాలం ఎట్టి పరిస్థితుల్లోని కూల్చివేయబడిన ప్రజావేదిక పునర్నిర్మాణం చేయరాదు. కాదని నిర్మాణం చేపడితే Amaravati పై పట్టు సడలే అవకాశం ఉంది. దీని ప్రభావం ఆల్రెడీ ఇంతకు ముందే చూసాం. ప్రస్తుతం Amaravati దిశ దశ బాగున్నాయి కాబట్టి బాబుగారు కూడా ప్రజావేదిక పునర్నిర్మాణం చేయనని, తాను శాశ్వత నివాసం కోసం ఇంటి స్థలం చూసుకోవాలని పత్రికాముఖంగా ఆల్రెడీ తెలియజేశారు. స్వస్తి.